జెకర్యా కాలం వరకు మొట్టమొదటి యాజకుడు అహరోను దాకా వీళ్ళందరి యొక్క యాజకత్వం అహరోను క్రమం. అందుకని హెబ్రీ పత్రిక 7వ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభువారు అహరోను క్రమములో చేరక మెల్కీసెదెకు క్రమంలోనే సేవ చేశాడని చెప్పారు. కారణం 104వ కీర్తన ప్రకారం, 110వ కీర్తన ప్రకారం, హెబ్రీ 7 ప్రకారం మెల్కీసెదెకు క్రమమే నిరంతరమైన యాజక క్రమం అని, అదొక్కటే పర్మనెంట్ ఎవర్ లాస్టింగ్ సిస్టమ్ అని, మిగతావన్నీ ఆయా కాలములకు కాల పరిధికి సంబంధించి నియమించబడ్డవని దేవుని వాక్యములో రాయబడి ఉన్నాయి. దేవునికి స్తోత్రం కలుగునగాక. శబ్దం హల్లెలూయా. కాబట్టి దేవుని వాక్యాన్ని పరిశీలన చేస్తే మనకు తేలుతున్న ఫలితార్థం ఏమిటి ఏమండి? మరి అది శాశ్వతమైన క్రమం, అది నిరంతరం ఉండే క్రమం, మనం ఎవరు లేనప్పుడు పరలోకంలో ఉన్న క్రమం, ఈ భూమి అంతమైపోయిన తర్వాత యుగాంతం తర్వాత కూడా పరలోకంలో ఉండే క్రమం.